దేవీ శరన్నవరాత్రులను తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ కనకదుర్గాదేవి కొలువైన ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. నేడు మూలా నక్షత్రం కనుక ఈ నవరాత్రి ఎనిమిదవ రోజున సరస్వతీదేవి అలంకారంలో దర్శనమిస్తుంది కనకదుర్గమ్మ. శ్రీ సరస్వతీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్న దుర్గమ్మను దర్శించుకోవడానికి ఇంద్రకీలాద్రికి లక్షలాదిగా భక్తులు తరలివస్తున్నారు. దీంతో దర్శనం కోసం క్యూ లైన్లు కిక్కిరిసిపోయాయి. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయం వద్ద పటిష్ట ఏర్పాట్లు చేశారు. నేడు మూలా నక్షత్రం సందర్భంగా సరస్వతీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. సీఎం చంద్రబాబు కుటుంబ సభ్యులు ఈ రోజు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలను నిర్వహించారు.
వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్భవతి శతమేన మే శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. హవిషోదుషాణామృతప్రతీకో మృతయో నిరేధి మృతం వేత్వా మధుచారగవ్యం విదేవ పుత్రమభిలక్షతారిమం. నమోధిపతయేధిపతయే నమో నమోధిపతయేధిపతిరధిపతిరధిపతయే నమో నమోధిపతయేధిపతిః అధిపతిరధిపతిరహం ప్రజానాం ప్రజానామహమధిపతిరధిపతిరహం ప్రజానాం అధిపతిరధిపతిః అహం ప్రజానాం ప్రజానామహమహం ప్రజానాం భూయాసం భూయాసం ప్రజానామహమహం ప్రజానాం.